Hari Harish Rao గారు, మీరు టూ మినిట్స్లో కంప్లీట్ చేయండి దయచేసి. Please please please. మీరు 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 డివియేషన్ అవుతున్నారు, డీవియేషన్ చేస్తున్నారు, డీవియేషన్ అవుతున్నారు.
అధ్యక్ష, నేను డివేట్ కాను సార్, మరి మంత్రులు లేస్తా ఉంటే ఏం చేయమంటారు sir?
ప్లీజ్ Please.
Sir Rayalaseema Rayalaseema lift irrigation scheme గురించి సార్, ఇప్పుడు ఇది జీవో వచ్చింది ఐదు ఐదు రెండు వేల ఇరవై అధ్యక్ష. కానీ జీవో రావడానికంటే ముందే పత్రికల్లో వార్తలు వస్తే మనము తెలంగాణ ప్రభుత్వం తరఫున ఇరవై తొమ్మిది జనవరి రెండు వేల ఇరవై నాడే ఇట్లాంటి ప్రాజెక్టులు వాళ్ళు కంటెంప్లేట్ చేసే విధంగా మాకు వార్తలు వస్తూ ఉన్నాయి, దీన్ని ఆపండి అని ఆ ప్రభుత్వం జీవో ఇవ్వడానికంటే ముందే మనము కేంద్ర ప్రభుత్వానికి కేఆర్ఎంబికి కంప్లైంట్ కూడా చేయడం జరిగింది అధ్యక్ష. ఆ తర్వాత అధ్యక్ష, ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ మీద అనేక ప్రయత్నాలు, దాన్ని ఆపడం కోసం రాష్ట్ర ప్రభుత్వంగా మనం అనేక ప్రయత్నాలు చేశాం అధ్యక్ష. అయితే అధ్యక్ష, ఆ ఆ ప్రభుత్వం ఐదు ఐదు రెండు వేల ఇరవై నాడు జీవో ఇస్తే
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
కరెక్ట్గా వారం రోజుల లోపల, అంటే ఏడవ రోజు పన్నెండు ఐదు రెండు వేల ఇరవై నాడు ఈ రకంగా ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీవో ఇచ్చింది, దీన్ని వెంటనే ఆపాలే, ఇది ఇల్లీగల్ ప్రాజెక్ట్ అని చెప్పి పన్నెండు ఐదు రెండు వేల ఇరవై నాడు మన రాష్ట్ర special C S irrigation K R M B chairman గారికి లేఖ రాసి దీన్ని ఆపాలని చెప్పి చెప్పడం జరిగింది అధ్యక్ష. ఆ తర్వాత అధ్యక్ష, గౌరవనీయులు అప్పటి మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ గారికి రెండు అక్టోబర్ రెండు వేల ఇరవైన లేటర్ లేఖ రాయడం జరిగింది అధ్యక్ష. The illegal Pothireddypadu head regulator project and its unauthorised expansion by Andhra Pradesh which will irreversibly compromise the interest and rights of Telangana. అధ్యక్ష, though the Rayalaseema lift irrigation scheme was never sanctioned by
Speaker sir.